దుర్గి మండలంలోని ఆరోగ్య ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిహెచ్ఓగా పనిచేసి ఉద్యోగ విరమణ గావించిన శ్రీమతి సంపంగి మార్తమ్మను ఆరోగ్య సిబ్బంది ఘనంగా సన్మానించారు. అభినందించి వీడ్కోలు పలికారు. దుర్గి పిహెచ్సి ఆవరణలో అభినందన వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు. పిహెచ్సి డాక్టర్ వలపు సైదులు మాట్లాడుతూ విధి నిర్వహణలో మార్తమ్మ ప్రజానీకానికి చేసిన సేవలను మరువలేమన్నారు. ఆరోగ్య సిబ్బంది ఆమె చేసిన సేవలను స్ఫూర్తిగా తీసుకుని నడవాలని పిలుపునిచ్చారు. పలువురు అతిథులు ఆమె చేసిన సేవలను ప్రశంసించారన్నారు. సన్మాన గ్రహీత శ్రీమతి సంపంగి మార్తమ్మ మాట్లాడుతూ విధి నిర్వహణే ఘనతకు మార్గమని భావించి 40 సంవత్సరాల పాటు ప్రభుత్వ ఉద్యోగిగా ప్రజా ఆరోగ్య సేవలు అందించి ప్రజాదరణ పొంది ఉద్యోగ విరమణ గావిస్తున్నానని అందుకు సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వ విధి నిర్వహణలో ఎవరినైనా ఇబ్బందులకు గురి చేస్తే నన్ను క్షమించండి అని అన్నారు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ ఇచ్చే సందేశం ఏమిటంటే బంధు ప్రీతి కంటే స్నేహ బలమే గొప్పదని నేను నమ్ముతానని అన్నారు. అనంతరం మాతమ్మ కోటేశ్వరరావుల దంపతులను దుస్సాలువతో, పూలమాలతో, నూతన వస్త్రాలతో, గిఫ్ట్లతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది, ఆశా వర్కర్లు, బంధుమిత్రులు, స్నేహితులు, ఆమె సహచరులు పాల్గొన్నారు.
వాళ్ళం కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచిపోయేవాళ్ళము. ఒక పక్క కిట్టు కొట్టుకునేవాళ్ళము, ఒక పక్క మందుల సంచి కొట్టుకునేవాళ్ళము. కిలోమీటర్లు అడవిలో గుండా ఒక్కళ్ళే పోయినా కానీ అసలు భయమే అనిపించేది. ఇప్పుడు ఒక్కళ్ళు నడవాలంటేనే భయం అనిపిస్తుంది, కానీ అప్పుడు ఒక్కళ్ళు అడవిలో ఒక్కళ్ళు నడుస్తున్నా కానీ అసలు భయమే అనిపించేది కాదు. అక్కడ పక్కన దారి పక్కన రేగ్గాయలు అవి ఉంటే బుట్టాడు పెట్టి రేగ్గాయలు కోసుకుని తినుకుంటా పోయేవాళ్ళం.
ఆయన చెప్పాడుగా, నేను అమ్మదే.
అట్లాగా మరి మరి ట్యూబెక్టమీ కేసులు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేవారు. ట్యూబెక్టమీ కేసులు కానీ ఎవరైతే బాగా చేపిస్తారో వాళ్ళని వర్క్ కూడా సరిగ్గా అప్పుడు ఆ రోజుల్లో అడిగేవాళ్ళు కాదు. dcpl క్యాంపు పెట్టేవాళ్ళు ప్రతి నెల మాకు వినుకొండ గవర్నమెంట్ హాస్పిటల్లో 5 మండలాల వాళ్ళు కలిసేవాళ్ళము. అందరూ వర్క్ రివ్యూ చేసేవాళ్ళు. మా అక్క చెప్పింది ఇందాక, ఒకటి అడిగితే ఇంకో దాన్ని కూడా సమాధానం చెప్పేదాన్ని. అయితే అందరూ చెప్పుకునేవాళ్ళు.
మేమే మరి లాస్ట్ లో ఇదైంది కూడా మేమే లాస్ట్ బ్యాచ్ కూడా. మరి మా ఆశాలకు ఏమంటాం ఏమా, అవునా కాదా?
లాస్ట్ బ్యాచ్ లాగా ఇక్కడే కాదు, జిల్లా dphl దగ్గర నుంచి అందరి దగ్గర మేము మరి ఆశా ట్రైనింగ్ అందరి దగ్గర మేము మన్ననలు పొందాము.
మరి
కానీ dphl గారు వాళ్ళు రావాల్సింది, రేపు మెటర్నిటీ మీటింగ్ ఉందంట. దానివల్ల మెటర్నిటీ డెత్స్కి సంబంధించిన వాటి అన్నింటినీ ప్రిపేర్.
చాలా వర్క్ మైండెడ్.
మన ఫ్యామిలీని కూడా మన రిచి గారు చెప్పినట్టు చాలా బాగా తీర్చిదిద్దారు. సమాజానికి మంచి సేవ చేశారు. ఆవిడ రిటైర్ అయినంత మాత్రాన సేవ చేయకూడదని ఏం లేదు. ఇప్పుడైనా ఆవిడ సేవలు మాకు అందించాలని కోరుకుంటున్నాను నేను. ఇప్పుడు ఫోన్ చేసినా కానీ మాకు మీ సలహాలు, మీ ఆలోచనలు మాకు చెప్పొచ్చు. మేము అడుగుతాము, మీరు చెప్పాలని నా మనవి. తర్వాత మీరు ఎక్కడెక్కడో చేశారు. ఇక్కడి నుంచి అయినా మనశ్శాంతిగా హ్యాపీగా ఉండాలని, మీరు ఎప్పుడు ఆనందంగా ఉండాలని నాకు కోరిక. Thank you.